హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము విజయవాడకు బయలుదేరుతా ఉన్నాము. అరుణాచలం నుంచి ఇంటికి బయలుదేరే దారిలోనే మేము తిరుత్తని ఇంకా పుత్తూరులో అట్లా టెంపుల్స్ దర్శనం చేసుకొని ఇప్పుడు దిగు తిరుపతిలో రూమ్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే స్టేయింగ్ డైరెక్ట్ ఇంటికి ట్రావెల్ చేయలేము, బాగా డ్రైవింగ్ చేయలేడు అని చెప్పేసి మేము ఇట్లా మధ్యలో స్టే చేసినాం అనమాట. ఇప్పుడు దిగు తిరుపతి
మళ్ళీ తిరుపతిలో ఆగినాం. తిరుపతి నుండి ఇప్పుడు విజయవాడ వెళ్తాం అనమాట. విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకొని దాని తర్వాత మళ్ళీ తెల్లారి అక్కడ ఒక రోజు స్టే చేసి మళ్ళీ తెల్లారి ఇంటికి వెళ్తాం. ఎందుకంటే బాగా లేట్ అయితే, బాగా నడిపితే 14 గంటలు డ్రైవ్ చేయలేను నేను అని చెప్పి నేను అట్లనే దర్శించుకుని, అంటే అమ్మవారిని కూడా అక్కడ దర్శించుకోవచ్చు కదా, ఆ ఉద్దేశంగా మరి ఇట్లా వెళ్ళడం జరుగుతుంది అనమాట. విజయవాడకి వెళ్దాం ఇప్పుడు.
412 కిలోమీటర్లు ఒక 6-7 గంటలు పడుతుంది మాకు ఈజీగా. ఎందుకంటే మేము మెల్లగా సరదాగా పోతూ ఉన్నాము. ఒకవేళ అదే 7 గంటలు చూపెడుతుందంటే మాకు ఈజీగా 8-9 గంటలు పడుతుంది.
అదే 7 గంటలు చూపెడుతుంది, 7-9 గంటలు పడుతుంది. మేము మెల్లగా వెళ్తాం.
చీకట్ల దర్శనం అవుతుంది కావచ్చు, చీకట్ల అమ్మవారి దర్శనం అవుతుంది కావచ్చు.
అవును, దర్శనం అయితే కావచ్చు. అక్కడ
ఇదివరకు ఒకసారి మేము పుష్కరాలు అప్పుడు పోయినాం విజయవాడకి, అందరము ఇదే ఆరుగురం పోయినాము. అప్పుడు మిల్కీ కన్నయ్య మస్తు చిన్నగా ఉండే, పుష్కరాలు అప్పుడు కదా ఫుల్ బిజీ బిజీగా ఉండే, దర్శనం కూడా మస్తు ఫాస్ట్ ఫాస్ట్గా అట్లా చేసేసుకున్నాము. ఇప్పుడు
లేదు, కన్నిగాడు పుట్టలేదు అప్పుడు, మిల్కే పుట్టింది.
మిల్కే ఉన్నది, మిల్కే చిన్నది.
అవునా?
కన్నింటికలేకపోయినాం.
మిల్కే చిన్నది, మిల్కే చిన్నది అన్న ముంచిండు చిన్నోడు.
మిల్కే చిన్నది, మిల్కి చిన్నది.
మరి కన్ను పుట్టినాక కూడా ఒకసారి పోయినట్టు పోయినా
కన్నీ పుట్టినాక తిరుపతి పోయినాం డాడీ, విజయవాడ
పోయినా తిరుపతి పోయినా విజయవాడ
తిరుపతికి.
పోలే,
అంటే మనం ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుతామా బాబా, ఒక్కరికొకటి ఏం గుర్తుకులేదు.
గుర్తుకుంటలేదు.
ఎప్పుడు తిరుగుడేనా, ఏం గుర్తుకుంటుందే ఇక.
అవును. ఈరోజు తిరుగు ప్రయాణంలో భాగంగా విజయవాడను దర్శించుకుందాము. ఆ అమ్మవారి దర్శనం ఎట్లయితుంది ఏందనేది కూడా చూద్దాము,
చూద్దాం, పోదాము ఇక విజయవాడ వెళ్ళిపోదాం పదండి.
పదండి.
ఇవన్నీ ఫంక్షన్లకు దానికి దీనికి ఆపిండ్రు.
మిల్కీ
సర్ప్రైజ్, మనం ఎక్కడికి వచ్చినామో చూడు, బీచ్కి. మేము తిరుపతి నుంచి ప్రయాణం చేస్తూ విజయవాడకి వెళ్తా ఉన్నాం కదా, దారిలో ఉలవపాడు బీచ్ దగ్గర ఆగినాం అన్నమాట. వీళ్ళకి చెప్పకుండానే లొకేషన్ పెట్టి వీళ్ళ ఇటు తీసుకొచ్చినాము. 220 కిలోమీటర్లు, సుమారు 5-6 గంటల ప్రయాణం చేసినాము ఇక్కడ రావడానికి అని చెప్పేసి. మళ్ళీ ఒకసారి బీచ్లో వీళ్ళు కొంచెం సరదాగా ఆడతారు కదా అని చెప్పేసి ఇక్కడ ఆగినాం అన్నమాట. ఇంకా విజయవాడ ఇంకా చాలా దూరమే చూపెడతా ఉంది, కాకపోతే ఇక్కడ బీచ్ వ్యూ ఇదంతా చూద్దామని చెప్పేసి ఇక్కడ ఆగినాము. ఎట్లుంటది ఏందనేది కూడా చూద్దాం. దారిలో వెళ్తుంటే దగ్గరగా ఉందని చెప్పేసి మేము ఈ బీచ్ని ఎంచుకున్నాము చూడ్డానికి అని చెప్పేసి. విజిటర్స్ ఎక్కువ వచ్చేటట్టు లేరు, అన్ని పడవలు ఉన్నాయి, కాకపోతే బీచ్ మాత్రం మస్తుంది.
నీ విజయవాడ అనుకున్నవి లాస్ట్కి ఏదో చెరువు తీసుకొచ్చింది. నేను బీచ్ తీసుకొచ్చిండు. నేను ఆ గూగుల్ అమ్మ ఎటో చెప్తాంది, మేము ఆగమైనాం అనుకున్నా, లాస్ట్ చూసేసరికి బీచ్ తెచ్చిళ్ళు.
హ్యాపీయా?
హ్యాపీ.
వావ్, అసలు మస్తు డిఫరెంట్గా ఉన్నది. వేరే బీచ్కి ఈ బీచ్కి అసలు చాలా డిఫరెంట్ ఉంది, మస్తు ఉంది. పిల్లలు బీచ్ లోపలికి ఎంటర్ అయిపోయిండ్రు. అలలు మస్తు ఫాస్ట్ వస్తున్నాయి. కొంచెం ఎత్తులో ఉందన్నమాట ఈ ఒడ్డు అనేది ఎత్తులో ఉంది. బీచ్ కింద వస్తున్నాయి అలలు, కొంచెం కింద వస్తున్నాయి అన్నమాట అలలు. కొంతమంది ఉన్నారు అక్కడ, కొంతమంది ఓ నలుగురు పిల్లలు ఆడుకుంటా ఉన్నారు, ఇక్కడ ఓ నలుగురు పిల్లలు ఆడుకుంటారు అంతే. మిగతా బీచ్ అంతా ఖాళీ కనబడతా ఉన్నది మనకు. అత్తమ్మ మామయ్య ఇక్కడ నిలబడి చూస్తా ఉన్నారు. ఉప్పు సముద్రం, ఉప్పు సముద్రం ఎంత చూడండి, కనుచూపు మేర కూడా కనబడతలేదు అని అట్లా మాట్లాడుకుంటా ఉన్నారు. వేరే దేశానికి కలుతూ అని చెప్తాను మా మామయ్య. నిజంగా బీచ్ అయితే మస్తు ఉంది అసలు, ఫాస్ట్ ఫాస్ట్ వస్తున్నాయి అలలు. కాకపోతే వచ్చి మొత్తం ఉష్కనంతా తీసుకుపోతా ఉన్నాయి. అయితే అక్కడ బీచ్ ఏమో బాగా స్ట్రేట్ ఉంది, కాకపోతే ఇది ఇట్లా పంపులో ఉండడం వల్ల కొంచెం భయం అనిపిస్తుంది. బావ అక్కడి వరకు వెళ్ళిండు, నాకు భయం అవుతుంది అక్కడి వరకు వెళ్ళడానికి.
బీచ్ నుంచి అసలు ఎంతసేపు అయినా పోబుద్ది అవుతనే లేదు అసలు. గంట అవుతుంది మేము ఆడుకోబట్టి. బాగుంది ఇక్కడ, మస్తు ప్రశాంతంగా ఉంది అసలు. ఎక్కువ ఎక్కువ రష్ కూడా లేరు, అంటే ఎక్కువ మనుషులు కూడా లేరు. ఎక్కువ చేపలు పట్టడానికే ఇక్కడ ఉండేటట్టున్నారు మనుషులు. బాగా పడవలు ఉన్నాయి, అంటే వీటిని చిన్న చిన్న వీటిని ఏమంటారో తెలియదు కానీ ఇట్లా పడవలు ఉన్నాయి అన్నట్టు చేపలు పట్టడానికి. మస్తు ఎంజాయ్ చేస్తా ఉన్నారు అందరూ. ఇక తిరిగి పోబుద్ది అయితే లేదు, కానీ వెళ్ళాలి. ఇక మేము సమ్మర్ ట్రిప్ లో భాగంగా విజిట్ చేసే లాస్ట్ బీచ్ అన్నట్టు ఇది.
అండి అందరు కార్ దగ్గరికి వెళ్ళిపోయినరు, ఇంకా నేను కూడా వెళ్తా.
ఉడవపాడు బీచ్లో ఇట్లా శంకులు దొరుకుతాయి. ఇట్లా శంకులు, ఇది ఉదతో ఉదరదో కడిగి చూద్దాం. ఇది మొత్తం కడిగి చూడాలి. శంకు, చిన్న శంకు. ఇగో దీనిలో చూడు ఎండ్రికాయ లాగా ఎట్లున్నదో. ఇగో మొత్తం ముళ్ళున్నాయి. ఎండ్రికాయ, ముళ్ళు ఎండ్రికాయ కావచ్చు. ఇది చచ్చిపోయింది, శంకుల్నే ఉన్నది ఇది.
ఓ
ఓకేనా? ఇగో ఇంకా గిడ ఇది చూడు, ఇది పుచ్చకాయ కావచ్చు. ఇది పుచ్చకాయ, ఇది ఏంటిదో అర్థమైతలేదు. ఇది వాటర్ పుచ్చకాయ కావచ్చు. తింటే తప్ప ఏదైనా ప్రాబ్లం అవుతుంది కావచ్చు, అందుకనే ఇట్లా సుంచి చూస్తానా.
పిల్లలు మందులలో, చెట్ల మందులలో కలుపుతారు. వైద్యం, ఆయుర్వేద వైద్యం,
డాడీ చెప్తాడు చెట్ల మందులలో ఇదట, చెట్ల మందులలో కలుపుతారట డాడీ చెప్తాడు.
ఆయుర్వేదం.
ఆయుర్వేదమా డాడీ?
ఆయుర్వేదానికి మందులలో కలుస్తుంది ఇది. వెర్రిపుచ్చకాయ కాయలు
ఆహా. దీని లోపల ఇగో ఇట్లా తీస్తే
గింజలే వెళ్తాను,
గింజలు వెళ్తానే మొత్తం సేమ్ పుచ్చకాయలానే ఉన్నది సేమ్.
కానీ గింజలు కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. చేదుందా?
తినద్దు, తినద్దు ఇది.
చేదు ఘోరం కట్టికే చేదు ఉంది ఇది. అంటే మనకి దోసకాయ ఉంటాయి కదా, చేదు దోసకాయలు ఉంటాయి కదా, అవి అట్లుంది ఈ దోసకాయ లాగా. ఎర్రి పుచ్చకాయ అంటే వామ్మో ఘోరంగా చేదు, చేదు అంటే కటిక చేదు ఉంది.
డేంజర్ ఉంటుంది, తినద్దు ఇది.
వెళ్దాం. ఇదైతే చూపెట్టినా ఇగో ఇది ఎట్లుందో ఎందుకే లోపల దయ్యం ఎందుకే అలా ఉన్నది ఇది. శంఖంలో ఇట్లున్నది, శంఖంలోనే ఇట్లా ఇట్లుందన్నట్టు.
సేమ్ ఇదొకటి ఉన్నది శంఖం, ఇదొకటి ఉంచుతా,
అవో శంఖం ఇంకోటి, అవో ఇదే శంఖంలు దొరుకుతున్నాయి ఇక్కడ మంచిగా.
ఇంకోటి
ఇట్లాంటి పెద్ద పెద్ద శంకులు కూడా దొరుకుతాయి కావచ్చు. ఇక వాళ్ళు పట్టుకపోతారు, అంటే పట్టుకపోతారు, మనకు ఆటోమేటిక్గా దొరికినాయి. ఇక పోదాంపా.
ఇది శంఖం.
ఈ ఉలువపాడు బీచ్ అయితే చాలా మంచిగా ఉన్నది, చాలా అట్మాస్ఫియర్ మంచిగా ఉన్నది. ఎక్కువ మంది ఎవరు వస్తలేరు, అలలు బాగా వస్తున్నాయి, చాలా మంచి ఇట్లా వేవ్స్ లాగా, అంటే అలలు వస్తేనే నార్మల్ అలలు కాకుండా వేవ్స్ లాగా ఇట్లా నీళ్ళలోనే ఊగొస్తుంది. అంత మంచి అనిపిస్తుంది, చాలా మంచి అనిపిస్తుంది. వేరే వేరే బీచ్లలో లోపల లాగా మనుషులు అంటే ఇట్లా కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కావచ్చు. ఇక్కడ చాలా దూరం వరకు వెళ్ళొస్తుంది, మంచిగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ అట్మాస్ఫియర్ కూడా మస్తు ప్రశాంతంగా ఉన్నది, ఎక్కువ మంది ఎవరు లేరు. కానీ ఒకటి మాత్రం ప్రాబ్లం, ఫుడ్ అయితే ఏది ఉండదు ఇక్కడ, అదైతే ఒకటి ప్రాబ్లం.
ఇవన్నీ
కానీ
ఉలవపాడు
ఉలువపాడు బీచ్ అయితే చాలా బాగుంది. ఎవరైనా తప్పకుండా రండి ఉలువపాడు బీచ్. ఇది దేని దగ్గర ఉన్నది? ఇది కావలికి దగ్గర ఉన్నది.
కావలి
ఓకే,
శంఖంతో నీళ్ళు కొడతారు.
ఇవి
బీచ్ లా శంకులు తీసుకొచ్చి మా ఆయన సౌండ్ చేస్తా ఉన్నాడు.
ఇంకా శంకులు ఘోరంగా తెచ్చినాం. ఆ శంకులు దొరుకుతున్నాయి బీచ్లో, శంకులు దొరుకుతున్నాయి. అది మంచి అనిపించింది. ఆ శంకులు వివరించి మొత్తం చూపెట్టు.
అయితే ఇది అలగయపాలెం బీచ్ అట. మేము ఉలవపాడు నుంచి లోపలికి వచ్చినాం అన్నట్టు. ఉలవపాడు బీచ్ అనే లొకేషన్ పెట్టుకున్నాం, అట్లే అదే పేరు అనుకున్నాం.
ఒక పాట ఉంటుంది, అదే బాలంలో ఈ బంకరు నగరం.
అది అలగయపాలెం కాదురా, వరదయ్యపాలెము. కల్కి భగవాన్ పాట అది. అవును. ఇగో.
నేను నీళ్ళలోకి వచ్చిన.
ఓహో.
శంకులు అన్నీ అలా దాచిపెట్టి ఇంటికి వెనక చూపిస్తా.
శంకులన్నీ దాచిపెట్టిందట, ఇంటికి వెళ్ళి తీస్తాడట అమ్మ.
నాకు ఒకటి ఇస్తావా?
ఇక చలో టు విజయవాడ.
చలో టు విజయవాడ, విజయవాడ వెళ్తున్నాం.
మేము బీచ్ నుంచి వెళ్తా అంటే మాకు ఇక్కడ చేన్లల్లో మొత్తం ఇట్లా వాటర్ పెట్టిండ్రు పైపులతోని. అసలు ఇక్కడ ఏం పంట పండుతుంది అని ఒక పాపను అడిగితే వేరుశనక్కాయ పల్లీలు పండుతాయట. అయితే ఉప్పు నీళ్ళతో పండిస్తారా మంచి నీళ్ళతో పండిస్తారా అని చెప్పేసి మా అత్తమ్మ వాటర్ని టేస్ట్ చేయడానికి అని చెప్పేసి పోయింది. అగో బాటిలో కూడా పట్టుకొస్తుంది. ఉప్పు నీళ్ళ మంచి నీళ్ళు అత్తమ్మ?
మంచినీళ్ళే బిడ్డ, తీయనే ఉన్నాయి, ఉప్పు నీళ్ళు కాదు. అక్కడ ఉప్పు సముద్రంలో ఉప్పు నీళ్ళు కదా, గీనే ఉప్పు సముద్రం. మరి గీనే నీళ్ళు పోతేనే మంచిగా తీయనే ఉన్నాయి.
మరి బోర్లతో పెడతారు కావచ్చు అత్తమ్మ.
ఏమో బిడ్డ.
మేము ఒంగోలు దగ్గర అంబికా ఫ్యామిలీ డాబా దగ్గర తినడానికి అనేసి ఆగినాము. అది హైవే మీద నుంచి రూట్ చూపెడతా ఉంది, కాకపోతే హైవే మీద ఎక్కడ హోటల్స్ లేవు. ఆకలి బాగా వేస్తుందని చెప్పేసి ఒంగోలు లోపలికి వచ్చినాం అనమాట తినడానికి అనేసి. 4 పన్నీర్ బిర్యానీ, ఒక వెజ్ బిర్యానీ, ఒక గోబీ మంచూరియా చెప్పినాం. గోబీ మంచూరియా ఫస్ట్ వచ్చింది. అసలు బిర్యానీలో నంచుకుందామంటే ఇదే ఫస్ట్ తినుడు అవుతుంది ఆకలికి.
నాకు ఇష్టమైంది.
మా మిల్కమ్మకి ఇష్టమైన మంచూరియా ఫస్ట్ వచ్చింది. అత్తమ్మ చేతితో తింటే మళ్ళీ ఎట్లనో మరి అందరు తినేటట్టు నేను కూడా తినాలన్నట్టు ఒక పుల్ల పట్టుకున్నది తిందామని. మామయ్య అయ్యో మరి అత్తమ్మ తిన్నాక నేను తినకపోతే ఆయన ఇజ్జత్ పోగలదని మామయ్య కూడా పుల్ల పట్టుకొని తింటాడు.
నేను కూడా తినాలి.
గోబీ
ఎట్లుంది మామ? మంచిగా ఉందా?
టేస్ట్.
సూపర్ టేస్ట్ ఉందా?
సూపర్ స్టేజ్ ఉంది నాకు కూడా. సూపర్ స్టేజ్ అది మంచిగా ఉంది.
చేస్తాను.
ఆగో ఇంటికి పోయినాక ఇట్లా చేస్తావా అని అడుగుతాడు మామయ్య. చేస్తానంటాను అత్తమ్మ, బజ్జీలే దేవి పెడుతుంది లాస్ట్కి వస్తే.
బాబేమో చికెన్,
మా అత్తమ్మకు అందరికన్నా ముందుగా వెజ్ బిర్యానీ వచ్చింది. ఇంకా నెక్స్ట్ పన్నీర్ బిర్యానీ.
నాకు పన్నీర్ బిర్యానీ.
4 ప్లేట్ల పన్నీర్ బిర్యానీ కూడా వచ్చేసింది, సర్వ్ చేసేసిండ్రు. మామయ్యకి పన్నీర్ బాగా ఇష్టమైపోయింది ఈ ట్రావెల్లో. అంటే నాన్ వెజ్ తినద్దు కాబట్టి వెజ్లో పన్నీర్ స్పెషల్ కాబట్టి ఇంకెప్పటికీ అదే ఆర్డర్ చేస్తూ ఉన్నాము. ఎప్పుడైనా పన్నీర్ బిర్యానీ. సూప్ కూడా ఇచ్చిండ్రు. టేస్ట్ అయితే కొంచెం వెరైటీగా ఉన్నది. ఎట్లుంది అత్తమ్మ?
బాగుంది.
మామయ్య ఎట్లుంది?
దీనిలో జీడిపప్పు
ఆహా, జీడిపప్పు కూడా వచ్చిందా?
మంచిగా మంచిగా.
థమ్స్అప్ కూడా చెప్పినాము, బిర్యానీ తినుకుంటూ థమ్స్అప్ తాగితే బాగుంటుంది కదా అని చెప్పేసి. బాగుంది. మళ్ళీ రైస్ క్వాంటిటీ కూడా మస్తు ఎక్కువ వచ్చింది. సగం తినంగానే మా ఆయన అమ్మో క్వాంటిటీ మస్తు వచ్చింది అని అంటా ఉన్నాడు. బాగుంది ఫుడ్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. విజయవాడ సిటీలకు ఎంటర్ అయిపోయినాము. పొద్దుటెప్పుడో 8 గంటలకు తిరుపతి నుంచి బయలుదేరితే మధ్యలో బీచ్ దగ్గర ఆగి, తిండి దగ్గర ఆగి విజయవాడకు వచ్చేసరికి ఇప్పుడు నైట్ 7:30 అవుతా ఉన్నది. ఇంకా రూమ్కి వెళ్ళిపోవాలి. పొద్దున్న దాకా తిరిగి నైట్కి ఇంటికి వచ్చినట్టు రూమ్కి అయితే చేరుకుంటాము. ఇంకోసేపట్లో రూమ్ బుక్ చేసుకున్నాము, ఆ రూమ్కి చేరుకుంటాము. మేము హోటల్ కోసాలలో రూమ్ తీసుకున్నాము. ఆ రూమ్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడు వెంటనే దర్శనం చేసుకోవడానికి వెళ్దామనేసి అనుకుంటా ఉన్నాము. నెక్స్ట్ వీడియోలో విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం, అట్లనే రూమ్ ఎట్లున్నది, ఏంది, రూమ్కి ఎంత పడ్డది అనే విశేషాలు నెక్స్ట్ వీడియోలో వస్తాయి, తప్పకుండా చూడండి. ఇంతే అండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ వీడియోలో సడన్గా బీచ్కి వెళ్ళినాం కదా, మా పిల్లలకు ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా పిల్లలకు వాటర్ అంటే బాగా ఇష్టం ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి అట్లా సడన్గా లొకేషన్ పెట్టి అట్లా బీచ్కి తీసుకుపోయినాము. Thank you, bye bye.